రాటన్ వచ్చేసి బారిక్ మాలు
ఈ 15,000, 16,000, 18,000 దాకా మంగు పోతుంది టన్ను.
టన్ను. ఇదైతే మంచి మాలు వచ్చేసి
మంచి కాయలు వచ్చి 27 నుంచి 32 వరకు టన్ను అమ్ముతుంది.
టన్ను అమ్ముతుంది 32,000.
32 క్వాలిటీ ఉండాలి, డబల్ పాలిష్ ఉండాలి.
క్వాలిటీని బట్టి రేటు.
రేటు మంచి కాయలకు మంచి గ్రీన్ కావాలా, కలర్ ఉంటే లేదు, మళ్ళీ కలర్ ఎక్స్పోర్ట్ నడవదు.
ఇది గ్రీను
గ్రీన్లో లావు సైజ్ ఉండాలి, చిన్న పాలిష్ ఉండాలి.
పాలిష్ ఉండాలి, అప్పుడు రేటు ఎక్కువ పోతుంది.
పోతుంది.
లైట్ కలర్ అట్లా ఏం కదా.
మంగుకి ఏముంది రేటు ఉందన్న? మంగు వచ్చింది కాడ
ఆ మంగు 15 నుంచి 19,000 టన్ను అమ్ముతుంది.
19,000 టన్ను అమ్ముతుంది 15 నుంచి మంగు వచ్చి.
15 నుంచి మంగు.
ఓకే అన్న, thank you. Hi friends, me tasty mani మాట్లాడుతున్నా. అయితే ఈ రోజు వచ్చేసి బత్తాయి ఏం రేటు పోతుందో చూద్దాం. చాలా బండ్లు వచ్చినాయి ఈరోజు అయితే. ఈ నుంచి లాస్ట్ దాకా దీని బండ్లు అయితే బండ్లు ఎన్ని బండ్లు వచ్చినాయో అన్నకు అడుగుదాం ఒకసారి, మనం తెలుసుకుందాం. అన్న రేటు ఏం పోతున్నారు అడుగుదాం. అన్న మంజిమాలు ఏం రేటు పోతుందన్న? మంజిమాలు
25 రూపాయలు 32.
32. ఇది రాటన అయితే
15, 16.
15, 16. ఇది ఎక్కడ వస్తుంది లోకల్ మాల్ ఇది మొత్తం?
నల్గొండ, అనంతపూర్.
నల్గొండ, అనంతపూర్. ఈ బస్తాలు ఏం రేటు అన్న? ఇది బస్తాలు 600.
600.
ఎంత ఉంటుంది ఒక బస్తా? ఎన్ని కేజీలు ఉంటుంది అన్న?
18 kgs.
18 kgs. ఇది మొత్తం బారీక్ మాల్ చూడండి, ఇంచ లాస్ట్ దాకా ఉంది మొత్తం అయితే. ఓ బారీక్ అయితే మళ్ళీ ఇక్కడ ఒకటి డోర్ అయితే ఇలా రాడను మంచిగా మొత్తం వేరేస్తారు, మొత్తం వేరేస్తారు. ఆయన చెప్తుంది చూడండి, ఇట్లా పని చేస్తారు అన్నమాట లేబర్లు వచ్చేసి. మాల్ అయితే బాగా నచ్చింది. ఎన్ని బండ్లు వచ్చినా కనుక్కోలేము మనం అయితే, కనుక్కుందాం మళ్ళీ పోయి అలా పోదాం. అన్న ఎన్ని బండ్లు వచ్చాయండి అలా మార్కెట్లో?
55.
55. 55 బండ్లు వచ్చినాయండి అలా మార్కెట్లో వచ్చేసి. ఈరోజు రేట్ ఏం పోతుంది చూద్దాం. తర్వాత బీడ్ అవుతుంది అంటే 10ంటికి 11ంటికి అయితే బీడ్ అయితే. మాల్ వచ్చేసి ఇట్లా ఉంటుంది మాలు. ఇక మీకు కలర్ మాల్ అని చూపిస్తా. కలర్ మాల్ అని చూడు, లేబర్లు అంటే పని చేస్తారు లేబర్లు వచ్చేసి. కొద్దిగా మంగు చూడండి, మంగు ఈ రెండు మిక్సింగ్. మంగు అంటేనే ఇట్లా బ్లాక్ ఉంటుంది, రెండు కలిపి ఉంటాయి. మంగు మంచి మాలు, మంచి మాలు కానీ ఇట్లా మిక్స్ అవుతాయి కావాలి. కొద్దిగా బొబ్బరి మాలు ఉంటుంది, మంగు ఉంటుంది.
10 రూపాయలు తీసుకుంటాను బిస్కెట్ ప్యాకెట్. 10 రూపాయలు.
మాలు బట్టి రేటు జరైతే యాక్షన్ అవుతుంది. లేబర్లు అయితే ఇట్లా పని చేస్తారు, కంపెనీ నింపి తీసుకొచ్చి ఇక్కడ పోస్తారు. ఈ లావు లావుగా ఏరుతూ చూడండి, ఏరుతురు మొత్తం అయితే గ్రేడింగ్ చేస్తారు. ఇట్లా బారీక్ మాలు చేస్తారు, ఇట్లా బారీక్ తీస్తారు, ఇట్లా లావులాగే ఉంచుతారు అన్నమాట మొత్తం. బండి నింపుతుంది చూడండి, డైరెక్ట్ ఆర్డర్ లోడ్ చేస్తారు.
చూద్దాం. డైరెక్ట్ అయితే ఆటో లోడ్ చేస్తారు. ఎక్కడ పోతుంది బాబాయ్ లోడ్ ఇది? ఎక్కడ పోతుంది? లోకల్. లోకల్ పోతుందంట వచ్చి ఇది. డైరెక్ట్ లోడ్ చేస్తారు ఇదైతే. ఇక్కడ కొడుకు ఒక అమ్మ మొత్తం లోడ్ చేస్తారు బండి అయితే. ఆర్డర్ ఎంత వస్తాయి బాబాయ్? టన్ వస్తుందా ఆర్డరా బాబాయ్? టన్ వస్తుందా? టన్నర టన్ను 11 క్వింటల్. టన్నర రాదు. 11 క్వింటాలు 12 క్వింటాలు వస్తుందంట. డైరెక్ట్ లోడ్ చేస్తారు చూడండి.
ಅತ್ತನಿ ಮೊಮ್ಮಗಳು ಕಡೆ ಹೋಗು. ಅತ್ತೆ ಹೋಗ ಆಗಲ್ಕಿನ ಹೋಗ್ತೇಕಿನ ಯಾರು ಇತ್ತಂದ್ರೆ.
రమేష్ దమ్ము ఏ రమేష్ స్టైల్గా పడతావు. Today వచ్చేసి 55 బండ్లు వచ్చినాయంట. ఈ కిలోకి 3 వస్తాయి, 4 వస్తాయి అంతే. ఇలాగ అయితే చిన్న అయితే కొన్ని ఎక్కువ వస్తాయి, 5 వస్తాయి, 6 వస్తాయి, 7 వస్తాయి. బండ్లు మొత్తం చాలా దిగినాయి. యాక్షన్ అయితే తర్వాత అయితే మన మంగు మీద చూపిస్తాం మీకు అయితే. చూడండి, ఈ లేబర్ అయితే దింపుతారు, ఆటో దింపుతారు. మార్నింగ్ మార్నింగే వచ్చేసి 8 o'clock. Local mall ఉంది వాడు, లోకల్ మాల్ రెడ్ కలర్. బండి నుంచి బండి అయిపోయింది మాల్ మొత్తం. లోకల్ వేస్తున్నాం మొత్తం.
ఇది వాళ్ళు మంచిగా ఉన్నది కదా, మొత్తం వేసుకొని లేకపోతే చేపలు పీపలు అక్కడే పోతుంది.
ఇది మొత్తం ఏంటో
పైకి ఎక్కి చూడు, అట్లయితే అరే జరా చూడు,
చూడు పో పైకి ఎక్కి.
మంచిగా చూడు.
ఇది ఎక్కడ వచ్చింది బాబాయ్ బండిది?
అంతే లేదా?
ఎక్కడ వచ్చింది బండి?
గుర్రంపుడు.
గుర్రంపూడ. ఏ ఊరు ఇది? ఊరు ఊరు ఉట్కూడా.
గుర్రంపుడు ఒట్టుకోడు.
కొద్దిగా చూడు.
నల్గొండ బాబాయ్, నల్గొండ జిల్లా నుంచి వచ్చిందంట.
జర పోయి చూపిరా. ఏయ్, గబ్బ వద్దు.
చేపలు ఉందా అన్న ముందలా?
లేదు.
లేదా?
రమేష్ చూపిరా.
చూసుకొని రాదు ఎందుకు?
చూసుకొని రా, ఎందుకైనా మంచిది.
పైకి ఎక్కు.
చూసుకొని.
రమేష్ పైకి ఎక్కి చూడిపోరా, చూపిపో పైకి ఎక్కి.
మా చూపిరా.
చేపలు 15 ఆరో గంప చేపలు.
వేసుకో.
17 గంపలు వేసుకో.